కొనసాగుతున్న ఏపీ అసెంబ్లీ సమావేశాలు. ఈవేళ శ్వేతపత్రం విడుదల చేయనున్న ప్రభుత్వం. కొద్దిసేపట్లో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం. విభజన హామీలపై ఏపీ మండలిలో ప్రశ్నోత్తరాలు. ఇవాళ సాయంత్రం సీఎం చంద్రబాబు కీలక సమావేశం. కేంద్ర పథకాల కన్వర్జెన్స్, రాష్ట్ర ప్రభుత్వ స్కీంలపై చర్చ. రేపు ఏపీ అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్. మధ్యాహ్నం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ. ఈ నెల ముప్పై ఒకటి వరకు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. రేపు తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి భట్టి. మరి కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీలో ప్రశ్నోత్తరాలు. రైతు రుణమాఫీపై స్వల్పకాలిక చర్చ. కొద్దిసేపట్లో ఢిల్లీలో వైసీపీ అధినేత జగన్ ధర్నా. ఏపీలో వైసీపీ నేతలపై దాడులను నిరసిస్తూ ఆందోళన. భద్రాచలం ఏరియా ఆసుపత్రిలో గర్భిణికి పురిటి నొప్పులు. ఆపరేషన్ చేసి డెలివరీ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు, నిండుకుండల్లా ప్రాజెక్టులు. భద్రాచలం వద్ద తగ్గుముఖం పట్టిన గోదావరి, తప్పిన పెను ప్రమాదం. ఊపిరి పీల్చుకున్న ముంపు గ్రామాల ప్రజలు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో తుఫాన్ ప్రభావం. శ్రీశైలం ప్రాజెక్టుకి భారీగా వచ్చి చేరుతున్న వరద నీరు. తూర్పుగోదావరి జిల్లాలో మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలు. జంగారెడ్డిగూడెం ఎర్ర కాలువకి భారీగా వచ్చి చేరుతున్న వరద నీరు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కురుస్తున్న వర్షాలు. కాళేశ్వరం వద్ద కొనసాగుతున్న వరద ఉధృతి. తిరుమలలో కీలక మార్పులకు శ్రీకారం. లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యి నాణ్యతపై E O focus. Madanapalle sub collectorate ఘటనపై కీలక ఆధారాలు. కంప్యూటర్లో రికార్డులు స్వాధీనం చేసుకున్న పోలీసులు. సామాన్యులకు చుక్కలు చూపిస్తున్న టమాటో కిలో వంద రూపాయలకు చేరుకున్న ధర. రెండు రోజుల్లో నీట్ తుది ఫలితాలు విడుదల. ఎన్టీఏ రిలీజ్ చేస్తుందన్న మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. అమర్నాథ్ యాత్ర ప్రారంభం. శ్రీనగర్ నుంచి బయలుదేరిన యాత్రికులు.
జమ్మూ కాశ్మీర్ కుప్వారాలో ఎన్కౌంటర్. కాల్పులో ఓ ఆర్మీ జవాన్, ఓ ఉగ్రవాది హతం. కోవిడ్ నుంచి కోలుకున్న బైడెన్, వైట్ హౌస్ కి చేరుకున్న అమెరికా అధ్యక్షుడు. ఈ నెల ఇరవై ఆరు నుంచి ఆగస్టు పదకొండు వరకు ఒలింపిక్ క్రీడలు. ఈసారి ఒలింపిక్ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వనున్న ప్యారిస్.